హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. సో ఇక్కడికైతే నేను కాడిగూడికి వచ్చినానండి. కాడిగూడిలో అయితే ఇక్కడ బ్రిడ్జ్ పైన ఒక అన్నయ్య అయితే కూర్చోన్నారు. సో అన్నయ్యకి కొన్ని ఫ్రూట్స్ అయితే ఇచ్చినాను. కొన్ని ఫ్రూట్స్ ఇచ్చి మాట్లాడించాను. మాట్లాడిస్తే ఇక్కడే ఒక కంపెనీలో అయితే పనిచేసేవాన్నమ్మా, ఆ మిషన్లలో పనిచేసేటప్పుడు నా చెయ్యి అయితే కట్ అయిపోయింది. సో వాళ్ళైతే కంపెనీ వాళ్ళు చెయ్యి కట్ అయిన తర్వాత మిమ్మల్ని మీకు ఏమాత్రం మనీ కట్టించలేదని అయితే అడిగాను. సో వాళ్ళైతే మొత్తం చెయ్యి కట్ అయిన తర్వాత అలా రోడ్డు పైన వదిలేశారమ్మా, పట్టించుకోలేదు. ఇంకా నేనైతే తలెత్తుకొని ఇలా ఊరికి వెళ్ళలేక ఇలా బిచ్చం ఎత్తుకుంటూ ఇక్కడే కూర్చున్నానమ్మా అని చెప్పి చెప్పారు. చాలా బాధ అనిపించింది. పిల్లలు పెళ్ళాం అందరూ ఉన్నారు. సో అన్నయ్యది వచ్చేసి కడప డిస్టిక్ అంట. సో కడప డిస్టిక్లో ఏ ఊరని అయితే అడిగాను. అడిగితే అన్నయ్య వచ్చేసి మాది రాజంపేట అమ్మ అని అయితే చెప్పారు. సో ఎందుకంటే పిల్లల కోసం ఏం చేయాలో తెలీదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో కాళ్ళు, ఈ జనరేషన్లో అయితే కాళ్ళు చేతులు అన్నీ ఉన్న వాళ్ళకి కూడా జాబ్ దొరకడం చాలా కష్టం. అలాంటిది ఒక చెయ్యి లేకుండా ఏ పని చేయగలుగుతారు చెప్పండి ఒంటి చేత్తో. సో ఆయన ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది బిచ్చం ఎత్తుకునేకి అందరూ కావాలని బిచ్చం అయితే ఎత్తుకోరు. సో కొంతమంది అంటూ ఉంటారు అన్నీ బాగుండాయి ఎందుకు ఇలా అడుక్కోవడం, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అనేసి కొంతమంది అలా ఉంటారండి. సో కొంతమంది అయితే అడుక్కోవడం ఇష్టం లేకపోయినా కూడా ఇలా మనసు చంపుకొని ఇలా బిచ్చం అయితే వెతుకుంటున్నారు అన్నయ్య. సో వాళ్ళల్లో ఈ అన్నయ్య ఒకరనమాట, అలాంటి వాళ్ళల్లో. సో అన్నయ్యని చూసి చాలా బాధ వేసింది నాకైతే. ఇంక ఇంటికి వెళ్తూ వెళ్తూ మళ్ళీ అడిగాను, మీకు ఆర్థిక పరంగా ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి, ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదైనా తీసిస్తానైతే అడిగాను. అన్నయ్య అయితే అన్నయ్య అయితే నాకేమొద్దమ్మా, మీరు బాగుండండి, చాలా చాలా thanks అమ్మా, చాలా మంచి మనసుతో వచ్చి పలకరించావు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో పెళ్ళాము పిల్లలు అంతా ఉన్నారు, కానీ ఆయన అలా ఎందుకున్నారో మనం అర్థం చేసుకోవాలి, కానీ ఆయన్ని గుచ్చి గుచ్చి అడిగి బాధ పెట్టకూడదనేసి. సో అక్కడి నుంచి నేనైతే సిచ్యువేషన్ నాకు అర్థమైంది. సో మంచి భార్య మంచి పిల్లలు ఉంటే ఆయనకి గతి పట్టేది కాదు. ఆయన సంపాదించేటప్పుడు మాత్రం ఆయన కావాల్సి వచ్చింది, ఇప్పుడైతే ఆయన అవసరం లేకపోయింది. సో అందుకోసమే ఆయన ఇలా ఉంటున్నారని అయితే నాకు అర్థమైంది. సో దాని తర్వాత ఇంకా నేనైతే మెట్రోకి అయితే వెళ్ళిపోతానమ్మా, వెళ్తాను, చాలా thanks అమ్మా అని కృతజ్ఞతగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే అండి, బాయ్.